కౌన్సిలర్గా నిలబడినాను. నేను చేయవలసిన ఈ 5వ వార్డుకు విద్య కానీ వైద్యం కానీ ఈ ప్రతి 2 నెలలకు ఒకసారి క్యాంపులు పెట్టి విద్యను అందిస్తాను. వైద్యం కార్పొరేట్ హాస్పిటల్ నుంచి వాళ్ళ వైద్యులను పిలిపించి వాళ్ళని గిట్ట వైద్య పరీక్షలు చేయిస్తాను. మరియు ఈ కాలనీకి సంబంధించి రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, వాటర్ పైపు లైన్ కానీ వేపించి ఈ వార్డును, 5వ వార్డును అభివృద్ధి చెందిస్తానని నా యొక్క మనవి.
మీ గ్రామంలో చాలామందికి పింఛన్స్ లేక చాలామంది బాధపడుతారు కదా, దానికి?
వాళ్ళ గిట్ట పింఛన్లు చేపిస్తాను. గ్యారంటీగా నేను దగ్గరుండి పింఛన్ రాపిస్తాను. నేను గెలిచిన 2-3 నెలలనే అది చేయిస్తానని హామీ ఇస్తున్నాను.
మీ మున్సిపాలిటీ పరిధిలో అండర్ గ్రౌండ్ వర్క్ చాలా బాగాలేవని ప్రజలంతా.
అంటే పాత వార్డు వరకు నేను అన్ని ఇంతకుముందు చేసిన వార్డు వరకు 2 వార్డులు పనిచేసిన అక్కడ ఏ ప్రాబ్లం లేదు. ఇప్పటి వరకు అంతా నేను క్లియర్ చేసినాను. ఇది నిలబడ్డ వార్డు 5వ వార్డు, దాంట్లో కొద్దిగా సమస్య ఉంది. ఇప్పుడు దాంట్లోనే నేను నిలబడ్డా. మళ్ళీ గిట అది లాస్ట్ టైం 5 వార్డే, ఇప్పుడు గిట 5వ వార్డే. ఆ 5వ వార్డులో చాలా వెనుకబడింది. దాన్ని నేను సంపూర్ణంగా కాలనీ అభివృద్ధి చేయిస్తానని మాటిస్తున్నాను ఆ కాలనీ వాసులందరికీ. లాస్ట్ టైం 3వ వార్డులో వాటర్ సప్లై లేకుండే, దానికి నేను బోర్ వేయించినాను. ఆ వాటర్ ప్రాబ్లమ్ తీర్చినాను. ప్రతి వీధి లైట్లు గిట్ట లేకుండే 3వ వార్డు నుంచి 5వ వార్డుకు, 5వ వార్డులో గిట్ట లైన్ కరెంటు స్తంభాలు వేయించి 5వ వార్డులో వేయించాను నా సొంత ఖర్చులతోని. దానికి లైట్లు గిట్ట వైరింగ్ లైట్లు అన్ని ఖర్చు పెట్టి నేనే చేయించినాను. అట్లనే దానివల్లనే ఇప్పుడు నేను 5వ వార్డులో నిలబడి గెలవాలని కోరుచున్నాను.
జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్. కారు గుర్తుకే, కారు గుర్తుకే.